అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్కటక రాశి వారికి జూలై నెలలో వారికి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, వారి జీవితం ఎలా మారబోతుందన్నది తెలుసుకుందాం. ప్రేమ సమస్యలున్నా, భార్యాభర్తలు గొడవలున్నా, స్త్రీ వశీకరణ, ఎటువంటి జ్యోతిష్య సమస్యలకైనా ఈ గురువుగారు చెప్తారు. మీ చేతబడి ప్రయోగాలు ఏమైనా ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. కర్కటక రాశి వారికి జూలై నెలలో విపరీతమైనటువంటి ధనలాభం కలగబోతోంది. వీరికి గత కొంతకాలంగా ఆర్థికంగా ఇబ్బందులు, చాలా సమస్యలు చేస్తూ, అప్పులు చేస్తూ చాలా ఇబ్బందిగా ఉన్నారు. చేసే వృత్తిలో కూడా ఆర్థికంగా వెనకబడిపోయి అంతంత లాభాలు మాత్రమే వస్తూ, వీరి చుట్టుపక్కల వారు చాలా అభివృద్ధి అవుతూ వీరు మాత్రం ఇబ్బందులు పడుతున్నారు. అయితే కర్కటక రాశి వారికి ఎలా ఉంటుంది ఈ జూలై నెల అంటే, వీరికి విపరీతమైనటువంటి ధనలాభం కలిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. వీరికి చేసే వృత్తిలో బాగా కలిసి వస్తుంది. అలాగే వ్యాపార రంగాల్లో కూడా బాగా కలిసి వస్తుంది. ఎటువంటి బిజినెస్ పెట్టినా కూడా వాటిలో వీళ్ళు ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరు ఏ పని చేపట్టినా కూడా ధనపరంగా విపరీతమైన ధనం అనేది వీరి ఇంట్లో వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ జూలై నెలలో ఆరోగ్య విషయాలు చూసుకుంటే కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు తప్పవు. వివాహ సంబంధాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళు వివాహాలు కూడా జరుగుతాయి. సంతానం లేక బాధపడుతున్న వాళ్ళకి సంతాన విషయంలో కూడా మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమించి విడిపోయిన వాళ్ళు కూడా కలుసుకుంటారు. నూతన వాహనాలు, బంగారం కొనుగోలు చేస్తారు. ఇల్లు, స్థలాలు కూడా కొంటూ ఉంటారు. అలాగే అన్ని రకాలుగా ఆర్థికంగా వీరు చాలా బలంగా ఎదుగుతారు. ఈ నెలలో వీరికి చాలా మనశ్శాంతి, అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఒక ఆరోగ్య విషయంలోనే ఇబ్బంది పడతారు. అయితే వీరిపై వీరి శత్రువులు ఎక్కువ నిఘా వేసి ఉంచుతారు. వీరు పరువు పోవాలని ఉన్న మాటలో లేని మాటలో చెప్పి మానసికంగా కృంగదీయాలని, మీపై చెడ్డ పేరు రావాలని చెడుగా మీ గురించి చెబుతూ ఉంటారు. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా పాటించకపోతే మీ శత్రువులు మీపై చెడు ప్రయోగాలు కూడా చేసి మిమ్మల్ని పతనం చేసేటువంటి అవకాశం కనబడుతుంది. దీని తద్వారా మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీరు ఈ యొక్క సమస్యల్లోంచి బయటికి రావాలంటే మీ యొక్క విషయాలు ఎవరికీ చెప్పుకోకుండా చాలా పర్సనల్గా, రహస్యంగా మీ జీవితాన్ని గడపండి. అదేవిధంగా మీకు అంతా మంచి జరుగుతుంది.